Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ఈ విద్యా సంవత్సరం ఇంటర్మీడియట్ అకాడమిక్ ఇయర్ కూడా ఏప్రిల్ 1 నుంచే ప్రారంభమవుతుంది న్యూ సిలబస్తో. కాబట్టి తల్లిదండ్రులు, ఇంటర్మీడియట్ విద్యార్థులు, సీనియర్ ఇంటర్ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గమనించి ఏప్రిల్ 1వ తేదీ నుంచి 1వ తేదీకి పిల్లల్ని విద్యా సంస్థలకి పంపించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Sir, first year వాళ్ళకి?
ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఈ ఎగ్జామ్ 13వ తేదీ, ఏప్రిల్ 13వ తేదీ నిర్వహించబడిన తర్వాత ఆ ప్రవేశ పరీక్ష ఫలితాలను అనుసరించి వాళ్ళకి మే నెలలో అడ్మిషన్లు అనేవి స్టార్ట్ అవుతున్నాయి.